ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడ. ఆపరేషన్ సింధూర్ దెబ్బకు పాకిస్తాన్ వణికిపోతోంది. ఇరవై ఐదు నిమిషాల్లో ఇరవై నాలుగు మిసైల్స్ పంపి వణుకు పుట్టించిన భారత వైమానిక దాడులు పాక్ ఆర్మీకి నిద్ర లేకుండా చేశాయి. అయితే భారత క్షిపణి దాడి తర్వాత పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ప్రధాన కార్యాలయాన్ని రావల్పిండిలోని చక్షాల నుండి ఇస్లామాబాద్కు మార్చాలన్న పాక్ రక్షణ శాఖ వేగంగా కసరత్తులు చేస్తోంది. రావల్పిండి భారత్ మిసైళ్లకు చాలా అనువుగా ఉండటం వల్ల ఆపరేషన్ సింధూర్లో భాగంగా అక్కడ మిసైళ్లు పడ్డాయి. భారత్ మిసైల్స్ వల్ల రావల్పిండిలోని ఇంధన ట్రక్కులతో పాటు గోదాము పైకప్పులు ధ్వంసం కావడంతో పాక్ అలర్ట్ అయింది. ఇస్లామాబాద్ అయితే కాస్త సేఫ్గా ఉంటుందని పాక్ ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పాక్ ఆర్మీ వ్యూహాత్మక ప్లానింగ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి చేరువలో ఉంది. అక్కడి నుంచే పాక్ తన అణ్వాయుధాల నిర్వహణను చేపడుతోంది. అయితే ప్రస్తుతం భారత్ వద్ద ఉన్న బ్రహ్మోస్ క్షిపణులను ఉపయోగించి పాకిస్తాన్లోని దాదాపు పదకొండు ఎయిర్ బేస్లను టార్గెట్ చేయవచ్చు. ఇది పాకిస్తాన్కి ఆందోళన కలిగిస్తున్న అతిపెద్ద అంశం. అందుకే పాక్ తన ఆర్మీ హెడ్ క్వార్టర్ మార్పు విషయంలో వేగంగా ముందుకు సాగుతోందని తెలుస్తోంది. మరోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ప్రకటనతో పాక్ రక్షణ విషయంలో మరింతగా అప్రమత్తంగా ఉండాలని భావిస్తోంది.